ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితం రావటం లేదు అనేవారు ఒక్కసారి మీరు ఎలాంటి తప్పులు ఏమైనా చేస్తున్నారేమో ఒక్కసారి చూసుకోండి. వాస్తవంగా పూజ చేస్తే ఫలితం రాని వారు ఉండరు. కానీ ఆ పూజ చేసేటప్పుడు మీ భావన ఇలా ఉండాలి. సహజంగా మీ శరీరం మాత్రం ప్రజెంట్ అయి మీ మనసు ఎక్కడో ఉంటే ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినా మీకు ఫలితం రాదు కాక రాదు. మీరు ఏ పూజ చేసినా మీరు మనసు పెట్టి చేయాలి. మీ మనస్సు అనే పుష్పాన్ని భగవంతుడు పాదముల దగ్గర పెట్టి అప్పుడు మీ సంకల్పాన్ని చెప్పాలి. సహజంగా ప్రతి మనిషి ఒక కోరికల చీటీని రాసుకున్నట్లుగా భగవంతుడి దగ్గర కూర్చుని దీపారాధన చేసిన తర్వాత సంకల్పం చెప్పి మన కోరికల చీటీని విప్పుతూ ఉంటాం. వాస్తవానికి మీ ముందు ఉన్నది ఒక సుప్రీం, అంటే మీరు నమ్మిన దైవం ఒక మెగా పవర్. ఆయనకి తెలియదా మీ కోరిక ఏమిటో? ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. కానీ ఆయనకి తెలియదు అన్నట్లుగా పలానా గోత్రం నాది, నా పేరిది, నా కోరిక ఇది అని చెప్పుకుంటూ ఉంటాం. వాస్తవానికి భగవంతుడి ముందు కూర్చుని మనం చెప్పుకోవలసింది మన కోరికలు కాదు. ముఖ్యంగా పరమేశ్వరుడి ముందు ముఖ్యంగా మన కోరికలు చెప్పనక్కరలేదు. ఆ భగవంతుడు ఎవరైనప్పటికీ కూడా మీరు నమ్మిన దైవం ముందు మీరు కూర్చుని మనస్సులో మీరు నాయనా నాకు మనశ్శాంతినివ్వు, ఆనందాన్నివ్వు, అలాగే ఆనంద స్థితినివ్వు అని కోరుకుంటే చాలు. మీకు మనశ్శాంతి ఎప్పుడు వస్తుంది? అన్నీ ఉంటే మనశ్శాంతి వస్తుంది. ఆనంద స్థితి ఎప్పుడు వస్తుంది? మీరు కోరుకున్నవన్నీ మీకు దొరికితేనే కదా ఆనంద స్థితి వచ్చేది. అలాంటి స్థితి మీకు కావాలి అంటే మనం పూజా మందిరంలో భగవంతుడి ముందు కూర్చుని మనమేమో కోరికల చీటీని పెడుతూ ఉన్నామే. అలా పెట్టడం వల్ల మీ మనసంతా ఈ కోరికల మీదే ఉంటుంది. భగవంతుడి పైన మీరు లగ్నం చేయలేరు. అందువల్లే మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఫలితాన్ని పొందలేకపోతున్నారు. ఈ రోజు నుంచి భగవంతుడి ముందు మీరు కూర్చుని, అయ్యా నేను ఇప్పుడు వరకు తెలుసో తెలియకో ఇలా చేసి ఉన్నాను, నన్ను క్షమించు, నేను ఈ క్షణంతో ఈ యూనివర్స్తో అలాగే మీరు నమ్మిన దైవంతో కనెక్ట్ అయినట్లుగా ఫీల్ అవ్వాలి. కనెక్ట్ అవ్వటం అంటే ఎలా అని అంటే కళ్ళు మూసుకుని మీరు మనసంతా భగవంతుడి పైన పెట్టి మీరు ఆ ఆ స్వామిని చూస్తూ ఉన్నట్లుగా ఫీల్ అవ్వాలి. ఉదాహరణకి పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామిని మీరు విశ్వసిస్తూ ఉన్నట్లయితే ఆ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ నిలువెత్తు స్వరూపాన్ని మీరు చూసి ఉంటారు కదా, ఆ రూపాన్ని మీ మనసులో ఊహించుకుని ఆ స్వామి దర్శనం చేస్తున్నట్లుగా ఫీల్ అవ్వండి.
ఇలా ఎప్పుడైతే కొన్ని క్షణాల పాటు లేక నిమిషాల పాటు మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతటి అద్భుత ఫలితాలు వస్తాయి. ఎందుకని మీ మనసు ఎప్పుడైతే నిలకడగా ఉన్నదో భగవంతుడు ఈజీగా మీకు కనెక్ట్ అవుతాడు. అది అరగంట ఉంటారా, ఒక్క నిమిషం పాటు ఉంటారా, గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళుతూ ఉంటే అందరికీ ఒకేసారి అరగంట సేపు నిలకడగా ఉండాలి అంటే అది సామాన్యమైన విషయం కాదు. మనసును జయించడం అంత సామాన్యమైన విషయం కాదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మానవ ప్రయత్నం చేస్తూ క్రమక్రమేపీ మీ మనస్సుని మీరు జయించాలి. జయించిన నాడు మీరు పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర అరగంట సేపైనా ఇక్కడ ఉండి ఆ స్వామిని చూడవచ్చు. అలాంటి స్థితి మీకు వచ్చిన నాడు ఏ పూజ చేసినా అలాగే ఆ స్వామి ముందు ఒక్క నమస్కారం పెట్టి మీరు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే మీ సమస్యలు నెరవేరుతాయి. కానీ ఇప్పుడు వరకు మనం ఏం చేస్తూ ఉన్నామనేది ఎవరికి వారు క్వశ్చన్ చేసుకోండి. పూజ చేశాము ఫలితం రావటం లేదు అనే ప్రతి ఒక్కరూ మీరు ఇలా చేస్తున్నారా ఒక్కసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇక నుంచైనా మీ సంకల్పాలు నెరవేరాలి అంటే మీరు పరిపూర్ణ వ్యక్తులుగా మారాలి. పరిపూర్ణ వ్యక్తిగా మారటము అంటే ముందు మీలో ఉన్న శత్రువుల్ని జయించాలి. శత్రువులు అంటే కోపము అని చెప్పుకున్నాం, ఈర్ష అని చెప్పుకున్నాం, ద్వేషము అని చెప్పుకుంటున్నాం. అంటే ఈ అర్షడ్ వర్గాలను ఎప్పుడైతే మనం జయించటానికి మనం చేయవలసింది ఒకే ఒక్కటి, మానవ ప్రయత్నంతో పాటుగా ప్రతినిత్యము ధ్యానం చేయటం. ఈ ధ్యానం చేసేటప్పుడు మనసు పరుగులు పెడతా ఉంటుంది. ఆ పరుగులు పెట్టే మనసుని మరల లాక్కొచ్చి మరల మీ ధ్యానంలో మీరు ఎక్కడైతే మనసు పెట్టి చేస్తున్నారో, భగవంతుడి పైన పెట్టి చేస్తున్నారా, శ్వాస పైన పెట్టి చేస్తున్నారో అక్కడ మళ్ళీ మనసును పెట్టడం. ఇలా ప్రతిసారి రోజుకు అరగంట చేస్తే రెండు నిమిషముల పాటు కూడా మీ మనసు నిలకడగా ఉండదు. ఉండనప్పుడు కంగారు పడకుండా మీరు లాక్కుని తీసుకొచ్చి అక్కడ పెట్టడం, ఇలా మానవ ప్రయత్నం చేస్తూ ఉండండి. క్రమక్రమేపీ మీ మనసు మీ ఆధీనంలోకి వచ్చేస్తుంది. మీ కోరికలు ఈజీగా తీరతాయి. అప్పుడు చేయండి, ఏ పూజ చేసినా ఈజీగా మీకు ఫలితం వస్తుంది. లేదు అంటే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు. ఎప్పుడూ టెన్షన్ పడటం, అనారోగ్య సమస్యలకు గురవటం, అలాగే పిల్లలు పెద్దల మధ్యన సఖ్యత లేకపోవటం, ఇలా ఏ ఇంట్లో ఉంటుందో వారికి మనశ్శాంతి ఉండదు కదా, భగవంతుడితో కనెక్ట్ అవ్వలేం కదా. కాబట్టి ఈ క్షణాన్ని మానవ ప్రయత్నంతో కొన్నిటిని మీరు తగ్గించుకోండి. టెన్షన్ పడటం తగ్గించండి, అలాగే కోపాన్ని తగ్గించుకోండి. దానికి సపోర్ట్గా మీరు ధ్యానం చేస్తూ ఉంటే ఈజీగా మీరు అన్నిటినీ మీలోంచి బయటికి పంపించేయవచ్చు. మనలోని అర్షడ్ వర్గాలు ఎప్పుడైతే బయటికి పోయినాయో ఆ రోజునే మీ కోరికలన్నీ తీరిపోయినట్లే, మీరు హ్యాపీగా ఆనందంగా ఉన్నట్లే. మరి ఈ క్షణమే ఆచరిస్తారని నేను కోరుకుంటున్నాను. మీ అందరి జీవితంలో అద్భుత ఫలితాలు రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఎంతో మంది మా దగ్గరకు వచ్చి ఈ రోజు నేను నాలో ఉన్న అర్షడ్ వర్గాల్ని జయించాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను అనుకున్న కోరికల్ని ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతున్నాను విశ్వశక్తితో, అలాగే నేను నమ్మిన దైవంతో ఈజీగా కనెక్ట్ అవ్వగలుగుతున్నాను, గంటల గంటల పాటు నేను ధ్యానం చేయగలుగుతున్నాను అని చెప్తూ ఉన్నారు. దీనికి కారణం ఒకటే, అది ఎలా చేయాలి, ముందు మనలోంచి వేటిని బయటికి పంపాలి, ఆ పంపే విధానం ఏమిటి, అలాగే మనం ఏ విధంగా ధ్యానం చేస్తే ఈజీగా విశ్వశక్తితో, దైవశక్తితో, మీరు నమ్మే దైవంతో, యూనివర్స్తో కనెక్ట్ అవుతాం, మన కోరికల్ని ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతాం. అవన్నీ మీకు వివరంగా చెప్పి మీతో చేయించి ఆ తర్వాత మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. ముఖ్యంగా ఆరోగ్యవంతులుగా హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. మరి మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించి చూడండి. ఓం నమః శివాయ.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.